ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ పద్నాలుగు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం ద్వితీయోపదేశ కాండం పదహారో అధ్యాయం మొదటి వచనం. అబీబు నెలను ఆచరించి నీ దేవుడైన యెహోవాకు పస్కా పండుగ జరిగింపవలెను. ఏలయనగా అబీబు నెలలో రాత్రివేళ నీ దేవుడైన యెహోవా ఐగుప్తులో నుండి నిన్ను రప్పించెను. రెండో లేఖన భాగం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. వ్యాఖ్యానం: అబీబను నెల నెలలలో మొదటిది. అబీబను నెల నెలలలో మొదటిది. వ్యాఖ్యానం: బైబిలులో ఒక నెల పేరును మొదటిగా ప్రస్తావించటం ఐగుప్తు నుండి ఇశ్రాయేలు ప్రజల నిష్క్రమణ గురించి మోషే వారితో మాట్లాడుతున్న సందర్భంలో నిర్గమకాండం పదమూడో అధ్యాయం నాలుగో వచనంలో కనబడుతుంది. దీని ముందు అధ్యాయంలో అబీబు నెల వారి క్యాలెండర్లో మొదటి నెలగా ఉండాలని మోషే అహరోన్లకు యెహోవా సూచించాడు. నిర్గమకాండం పన్నెండో అధ్యాయం మొదటి రెండు వచనాలు చదవండి. ఇశ్రాయేలీల తరపున యెహోవా జరిగించబోవు విడుదల కార్యం యొక్క ప్రాముఖ్యత వారి క్యాలెండర్లోని నెలల క్రమమును మార్చి మళ్లీ ప్రారంభించటంలో కనబడుతుంది. ఈ విడుదలకు సంబంధించిన కొన్ని విశేషమైన సంఘటనలు ఈ నెలలో ఉన్నాయి. ఆ నెల పదవ దినమున ప్రతి ఇంటికి ఒక పస్కా గొర్రెపిల్లను తీసుకురావాలి. తరువాత పస్కా పండుగను ఆచరించటంలో భాగంగా పద్నాలుగవ రోజున దానిని వధించాలి. దాని తర్వాత పులియని రొట్టెల పండుగ జరుగుతుంది. ఇది ఆ నెల ఇరవై ఒకటవ రోజు వరకు జరుగుతుంది. అప్పటి నుండి దాదాపుగా పదిహేను వందల సంవత్సరాల తర్వాత మరింత శ్రేష్టమైన విడుదలను జరిగించటానికి దేవుడు ఏర్పరచుకున్న గొర్రెపిల్ల ఈ పస్కా పండుగ సమయంలోనే వధించబడ్డాడు. ఆయనను తమ బదులు మనిషిగా ఎవరు అంగీకరిస్తారో వారు ప్రభు అయిన యేసు రక్తం ద్వారా దేవుని న్యాయమైన తీర్పు నుండి రక్షించబడతారు. పస్కా పండుగ, ఆ తర్వాత పులియని రొట్టెల పండుగ జరిగిన కొద్ది కాలానికే ప్రజలు తమ యవల పంటలోని మొదటి భాగాన్ని అర్పించే ప్రథమ ఫలముల పండుగ వస్తుంది. ఈ పండుగ ప్రభు అయిన యేసు యొక్క పునరుత్థానం గురించి వివరిస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో రాయబడినట్లు ప్రథమ ఫలము క్రీస్తు, తరువాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు.
ఈ సంఘటనలు సూచించే లోతైన సత్యాల గురించి ఇశ్రాయేలీలకు తెలియదు, కానీ ఆ నెలను మొదటి నెలగా చేయటం ద్వారా దాని ప్రాముఖ్యత తెలుపబడింది. దీని వాస్తవమైన నెరవేర్పు మనకు కూడా ప్రాముఖ్యమై ఉండాలి. అలాగైతే మన జీవితంలోని ప్రతి సంఘటనను క్రీస్తుకు ఆయన పూర్తి చేసిన శిలువ కార్యము చుట్టూ కేంద్రీకరించుకుందుముగాక. సహోదరుడు ఎరిక్ క్లెర్మాంట్ శుభములతో వందనాలు.